Friends, welcome back to our channel. మన ఛానల్ కనుక కొత్తగా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మేము చిక్కుడుకాయ పచ్చడి పెడుతున్నాము. ఇంకా దీన్ని ఎప్పుడు నేను కూడా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. అసలు నేను చేసింది వర్కౌట్ అవుతుందో లేదో కాదో అని ట్రై చేశాను. ఎప్పుడు ఇంట్లో మా మమ్మీ పెడతా ఉంటే చూసేదాన్ని, ఇప్పుడు ఎందుకో ట్రై చేయాలనిపించింది, ట్రై చేశాను. ఫస్ట్ అయితే వీటిని మంచిగా కడిగి ఎండలో ఆరబెట్టి, కొంచెం లైట్గా ఎండ పడేటట్టు ఆరబెట్టి, తడి పోయాక మంచి ఇట్లా ఆయిల్లో వేయించాలి చిక్కుడుకాయని. ఏమో ఇది మంచిగా కుదిరితే నెక్స్ట్ టైం ఇంకా బాగా పెడదామని జస్ట్ అలా ట్రై చేశాను. ఇవి వేగుతుంటేనే స్మెల్ చాలా బాగుంది. నా చిన్నప్పుడైతే గింజలు అయితే వేయించుకొని తిని ఉప్పు కారం వేసుకొని తినేదాన్ని. వేయించుకొని తీసుకొని ఆ కొంచెం గాలికి చల్లగా ఇలా పెట్టాను. వేడి తగ్గాక ఇంకా కావాల్సిన పదార్థాలు ఇంకా యాడ్ చేసేయి అనమాట. కారం, ఉప్పు, పసుపు, ఎల్లిపాయలు, ఒక నిమ్మకాయ, మసాలా. అలా ఏంటంటే మెంతి పిండి అనమాట. రోల్ లేదు అందుకే అలా దంచాము. ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేయాలి, తర్వాత కొంచెం సాల్ట్, ఇంకా చిన్న చిన్నగా మనకు తగ్గినంత వేసుకున్నాం మేమైతే. ఇంకా కారం కూడా లైట్గా వేసాము. ఒకవేళ కారం ఉప్పు ఉప్పు చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కారం ఎక్కువైతే తినలేం కదా, అందుకే మేము కారం తక్కువే తింటాము, అందుకే కారం అయితే తక్కువ వేసాం. ఇంకా మంచి వాటికి చిక్కుడుకాయ ముక్కలు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఉంటే ఆ స్మెల్కి మంచిగా మాకైతే ఆకలి వేస్తుంది అనమాట. వేడి వేడి అన్నం వేసుకొని తింటే బాగుంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే మెంతిపిండి యాడ్ చేసాము. తర్వాత ఇంకా లైట్గా కచ్చాపిచ్చాగా దంచిన ఎల్లిపాయలని కూడా యాడ్ చేసాము. ఇంకా మంచిగా కలుపుకొని ఉల్లిపాయ స్మెల్కి ఇంకా చాలా బాగుంది. తర్వాత అయితే ఒక లెమన్ యాడ్ చేసాము. ఇవి ఎన్నో లేవని మేము ఒకటే లెమన్ తీసుకున్నాము. ఇంకా లెమన్ కూడా యాడ్ చేసాము. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది ఫ్లేవర్ అయితే, అందుకే ఒక నిమ్మకాయ యాడ్ చేసాము. వావ్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడే నోరు ఊరిపోతుంది మాకు, తిప్పుతా ఉంటాను. అయిపోయింది ఫైనల్గా అయితే నిమ్మకాయ. ఇంకొకటి ఉంది, అది కూడా పిండేసాము. ఇంకా తిప్పడం స్టార్ట్ చేసినాం. నిమ్మకాయ కూడా మంచిగా పట్టేలా తిప్పుకోవాలి.
ఫైనల్గా అయితే మా చి చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.